నిన్ను బాధ పెట్టడం వాస్తవమే, నిన్ను దుఃఖ పెట్టడం వాస్తవమే, నిన్ను వేధించడం వాస్తవమే, నిన్ను కృంగదీయటం వాస్తవమే, నేను కాదనట్లేదు. కానీ ప్రభు అంటున్నారు, వాళ్ళని నువ్వు హృదయపూర్వకంగా క్షమించేయి, నిన్ను దుఃఖ పెట్టిన వాళ్ళను నువ్వు క్షమించేయి, నిన్ను బాధ పెట్టిన వాళ్ళను నువ్వు క్షమించేయి. ఒకవేళ వాళ్ళు నిన్ను బాధ పెట్టారని నువ్వు కక్ష పెట్టుకొని ఒక టైం వస్తుంది తిరిగి కొడదాం, తిరిగి మాట్లాడదాం, ఇది కూడా నచ్చదు దేవుడికి. తిరిగి కొట్టడాలు కాదండి, దేవుడు పట్టించుకోవాలి, దేవుడు కొట్టాలి, దేవుడు స్పందించాలి. దేవుడు కొడితే తిరిగి ఉండదు దానికి. మనం స్పందించడం మనం కొట్టడం కాదు, దేవుడు స్పందించాలి. నేను మాట చెప్పిన, మనం ఎప్పుడు సైలెంట్ అవుతామో, మనం ఎప్పుడు మౌనం అవుతామో, దేవుడు పట్టించుకుంటాడని ఒక నవ్వు నవ్వు విసిరి గాడ్ బ్లెస్ you అని చెప్తామో, ఆ తర్వాత నుంచి దేవుడు స్పందించడం మొదలు పెడతాడు. మనం స్పందిస్తే ఆయన మౌనం అవుతాడు, మనం మౌనం అయితే ఆయన స్పందిస్తాడు. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ప్రార్థన చేసే ప్రతిసారి కూడా, నువ్వు నిలబడి చేస్తావో ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ప్రార్థన చేసే ప్రతిసారి ప్రభు చెప్పకనే చెప్తున్న ఒక అద్భుతమైన మాట, నిన్ను ఇబ్బంది పెట్టిన నువ్వు క్షమించేయి. నిన్ను అనవసరంగా, నీ తప్పేమీ లేదు, నీ అసలు నీదేమీ తప్పు లేదు, కానీ నిన్ను కావాలనే కావాలనే నిన్ను టార్గెట్ చేసి అంటున్నారు. ఓకే, అయితే వాళ్ళని క్షమించేయి. ఎన్ని రోజులని వాళ్ళు నిన్ను అన్నారని హృదయంలో పెట్టేసుకుంటావు? అది బయటికి రాని ఫస్ట్ ఏడ్చేయి, ప్రభు నేను వాళ్ళని క్షమిస్తున్నాను, ఒకవేళ నా వల్ల నీకు నచ్చనిది ఏదైనా ఉంటే నన్ను క్షమించు, నేను అలా ఇలా అన్నాను, నేను ఇలా అన్నాను, వీళ్ళు ఇలా అన్నాను, నన్ను క్షమించండి అయ్యా అని నువ్వు క్షమించబడాలి. నువ్వు అందరినీ క్షమించాలి, నువ్వు తప్పనిసరి క్షమించాలి. అందుకే నువ్వు అడిగి నువ్వు పొందుకోవట్లేదు. నువ్వు అడిగి నువ్వు ఎందుకు పొందుకోవట్లేదంటే నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నువ్వు క్షమించట్లా. వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నావు, నన్ను ఇట్లా బాధ పెట్టారు, నన్ను ఎలా ఇబ్బంది పెట్టారు, నన్ను ఎలా పెట్టారు, నువ్వు అందరికీ చెప్తున్నావు అంటే నువ్వు వాళ్ళు ఇంకా క్షమించలేదు. అందుకని ఇంకా వాళ్ళ మీద నీకు కక్ష ఉంది, వాళ్ళ మీద కోపం ఉంది, వాళ్ళ మీద ఇంకా ఉంది, నువ్వు ఆ వ్యక్తిని ప్రేమించలేకపోతున్నావు. శత్రువు నీ మీదకే నీ మీదకే కావాలనే మాటలు విసిరాడు, నిన్ను కావాలనే కృంగతీస్తున్నాడు. దేవుని చిత్తం లేకుండా ఆ వ్యక్తి నిన్ను మాట అనలేడు. వెంట్రుక కూడా కింద పడదన్న దేవుడు, నాకు తెలియకుండా నా చిత్తం లేకుండా నీ తల మీద ఉన్న ఒక ఎంట్రుక కూడా రాలదన్న దేవుడు, ఒక శ్రమ నీ జీవితంలోకి వస్తే, ఒక ఇబ్బంది నీ జీవితంలోకి వస్తే, ఒక ఆటంకం నీ జీవితంలోకి వస్తే సైలెంట్ కూర్చుంటాడు అనుకుంటున్నావా? ఎలా విడిపించాలో నీ దగ్గర ఉంటాడు, ఎలా పైకెత్తాలో నీ దగ్గరకు వస్తాడు, నిన్ను లేపాలని.